Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. ఈరోజు అయితే నేను మీకు ఒక మంచి చికెన్ ఫ్రై రెసిపీ అయితే చూపిస్తున్నానండి. దీనికోసం అయితే మార్నింగే చికెన్లో కొంచెం ఉప్పు, పసుపు, కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకుని ఉడకబెట్టేసుకున్నాను. వాటర్ పోయలేదండి, చికెన్లో వచ్చే వాటర్తో ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు ఆ కూర అయితే పొయ్యి మీద వేసేసుకుంటున్నానండి. గిన్నెలో ఆయిల్ అయితే వేసేసుకున్నా. కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి ఫ్రైకి. ఇందులో పచ్చిమిర్చి అయితే వేసేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేసుకోండి, బాగుండిద్ది ఫ్రైలో. ఆనియన్స్ వేసేసుకున్నానండి. ఈ ఆనియన్స్ అనేది మీకు కలుపుకోవడానికి ఫ్రైలో గ్రేవీ లాంటిది కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువే వేసుకోండి ఆనియన్స్. ఇదైతే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మగ్గబెట్టేసుకుంటున్నా. బాగా మగ్గాలండి, ఉల్లిపాయ వేగాలి. ఇందులో అయితే నేను ఒక టమాటా అయితే వేస్తానండి. టమాటా వేయడం వల్ల ఏ కర్రీ అయినా అరుగుదల ఉండిద్ది, అందుకని టమాటా అయితే వేస్తాను. ఒక టమాటా అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇది కూడా వేగిందండి. కొంచెం పసుపు అయితే వేసుకున్నా ఇందులో. ఇప్పుడు ఇందులో అయితే ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటాను. మసాలాలు ఎక్కువ ఏమి ఉండవండి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్టే. మనకు చాలా సింపుల్గానే అయిపోయిద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్లో పసుపు, ఉప్పు వేసి గ్రైండ్ చేసి పెట్టుకుంటాం కదండి, అందుకని ఎల్లో కలర్లో ఉంది. అల్లం పేస్ట్ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇదైతే పచ్చివాసన పోయేదాకా వేగాలండి అల్లం వెల్లుల్లి పేస్టు. వల్లీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. రీల్స్ కూడా పెడుతున్నాను, రీల్స్ కూడా చూడండి. ఇదైతే వేగిందండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడగా కారం అయితే వేసేసుకుంటున్నా. నాన్ వెజ్ ఐటమ్స్లో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుండిద్దండి. కారం అయితే వేసేసుకున్నా. కారం కూడా కొంచెం వేగాలి. ఇప్పుడు ఇందులో అయితే కొద్దిగా కొత్తిమీర అండి, అలాగే కరివేపాకు, ఇంకా దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ కస్తూరి మేతి అండి. ఇదైతే వేసుకున్నాను ఒక రెండు స్పూన్లు. మళ్ళీ కొంచెం ఫ్రై తర్వాత చికెన్ వేసుకున్నాక వేసుకుంటానండి. ఇవి కూడా కొంచెం లైట్గా వేగాలి.
ఆల్రెడీ చికెన్లో ఉప్పు వేసుకున్నానండి ఫ్రై. ఇప్పుడు ఉల్లిపాయలో కూడా ఉప్పు వేసుకున్నాను కాబట్టి సాల్ట్ సరిపోతే లాస్ట్లో వేసుకుంటాను. ఇప్పుడు ఇందులో అయితే చికెన్ వేసేసుకుంటానండి. ఈసారి చికెన్లో ఎక్కువ బోన్సే వచ్చినాయండి, మెత్తటి ముక్కలు తక్కువ వచ్చినాయి, అన్నీ బోన్సే వచ్చినాయి. ఇదైతే ఒకసారి కలిపేసుకుంటాను. ఇందులో కస్తూరి మేతి అయితే చాలా ఇంపార్టెంట్ అండి, ఈ ఫ్రైకి చాలా బాగుండిద్ది అది. ఒకసారి అయితే మొత్తం బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇదైతే పెద్ద మంట పెట్టుకొని వేపుకోవాలండి, బాగా వేగాలి. ఇప్పుడు ఇందులో అయితే ఒక స్పూన్ గరం మసాలా పౌడరు, ఒక స్పూన్ చికెన్ మసాలా అయితే వేసేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఒక స్పూన్ కస్తూరి మేతి అని క్రష్ చేసుకొని వేసుకుంటున్నాను అండి, చేత్తో నలుపుకొని. ఇంకింతేనండి, ఇదైతే బాగా వేగాలి. ఒక ఫైవ్ మినిట్స్ అన్న పొయ్యి మీద బాగా వేపుకోవాలి హై ఫ్లేమ్లో పెట్టుకొని. ఇది ఫ్రై కదా అని ముక్క కూడా గట్టిగా ఉండదండి, చాలా సాఫ్ట్గానే ఉండిద్ది ముక్క. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది కర్రీ. సారీ సారీ ఫ్రై బాగా నచ్చుతుందండి. దీంట్లోకి రసం, పప్పుచారు, టమాటా రసం ఇలాంటివి అయితే చాలా బాగుంటాయి. ఇదైతే బాగా వేగాలండి. ఇది వేగడంలోనే టేస్ట్ అంతా ఉండిద్ది. ఇదైతే బాగా వేగింది. ఇదైతే చాలా సింపుల్ అండి, ఎంతో టైం పట్టదు. మనం చికెన్ ఆల్రెడీ ఉడకబెట్టేసుకుంటాం కాబట్టి తొందరగానే అయిపోయిద్దండి ఫ్రై. ఇదైతే బాగా వేగుతుందండి, ఆయిల్ అంతా వదిలేస్తుంది ముక్క. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉండిద్దండి. దీంట్లో ఇంక లాస్ట్ అండి, పైన కొత్తిమీర అయితే జల్లేసుకుంటున్నాను. ఇంకింతే అండి, ఫ్రై అయితే అయిపోయింది. ఇంక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటాను. ఇప్పుడు దీన్ని బౌల్లోకి అయితే తీసుకుంటానండి. ఇంతేనండి, చాలా టేస్టీ టేస్టీగా ఉండే మేతి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీకు కస్తూరి మేతి ఇష్టం అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, అది నేనైతే కొంచెమే వేసాను. ఇంతేనండి, టేస్టీ టేస్టీగా ఉండే మేతి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం అయితే Valli's Kitchen తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, బాయ్.